Bhakth singh గారిని ఒకరు అడిగారంట, దేవుని చిత్తం కనుగొనుట అనే మాట మీద మూడేళ్ళు ఇరవై ఒక్క పాయింట్లు రాశావు నువ్వు, మూడేళ్ళు ఇరవై ఒక్క పాయింట్లు రాసావు దేవుని చిత్తం కనుగొనుట అనే అనే అంశం మీద ఆధారం చేసుకుని, మీరు కూడా ఈ మూడేళ్ల ఇరవై ఒక్క పాయింట్లు అప్లై చేసుకుని దేవుని చిత్తాన్ని కనుగొంటారా అని చెప్పి bhakth singh గారిని అడిగినాడు. చిన్న బుక్ ఉంది, చదివారా మీరు? దేవుని చిత్తం కనుగొనుట అనేలో మూడు ఇంటూ ఏడు మూడేళ్ళు ఇరవై ఒక్క పాయింట్లు ఉండే దాని మీద. మీరు కూడా ఇరవై ఒక్క పాయింట్లు అప్లై చేసుకుని దేవుని సేవ చేస్తారా అని అడిగినాడంట ఒక ఆయన. అప్పుడు bhakth singh గారు అన్నా అంట, అది మీకు దేవుని చిత్తం కనుగొనటంలో మీరు నేర్చుకునేవాళ్ళు, మేము ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళం. ఎట్లా అంటే ఉదాహరణ చెప్తున్నాను విను అని ఆయనకి చెప్పాడంట. అడిగిన ఆయనకి, ఇంట్లో తాతతో నేను సహవాసం చేస్తున్నా, అమ్మమ్మతో తాతతో నాయనమ్మతో నేను సహవాసం చేస్తున్నా. ఇంట్లో తాత అమ్మమ్మ నాయనమ్మలు ఇంట్లో ఉంటారు కనుక, అట్లానే అమ్మ నాన్న భార్య భర్త పిల్లలు మనవడు మనవరాలు అందరు ఇంట్లో ఉండేటప్పుడు తాత స్వరం నేను గుర్తుపట్టగలను, అమ్మమ్మ స్వరం గుర్తుపట్టగలను, నాయనమ్మ స్వరం గుర్తుపట్టగలను. అట్లాగా మా ఇంట్లోంచి మా పక్కింటిలో స్వరం కూడా గుర్తుపట్టగలను. అట్లా గుర్తుంచుకోండి. ఇప్పుడు పొద్దున్న లేచి తాత అన్నాడంట, అనగానే తాత దగ్గాడు అని అంటాను నేను ఖచ్చితంగా, ఎందుకంటే మా తాత దగ్గేంటో నాకు బాగా తెలుసు. అట్లానే మా నాన్న మా అమ్మ మాట్లాడారనుకోండి, అమ్మాయి పాల ప్యాకెట్ వాళ్ళు కేకలేస్తున్నారు తెచ్చుకోండి పాల ప్యాకెట్ అని చెప్పి అన్నాడు అనుకోండి మా నాన్న, మా నాన్న మాట్లాడాడని మాకు తెలిసిపోయింది, మా అమ్మ మాట్లాడాడని మాకు తెలిసిపోయింది. అట్లానే పక్కింటోళ్ళు మాట్లాడారు అనుకోండి, ఓ ఇది పక్కింటోళ్ళ స్వరాన్ని మాకు తెలిసిపోయింది. ఎందుకనంటే మేము ఎవ్రీడే వారితో ఏం చేస్తుంటాము. అట్లాగా దేవుడు లోకంతో, దేవుడితో, దేవుని బిడ్డలతో, దేవుని యొక్క మందిరముతో, దేవుని సన్నిధితో, దేవుని వాక్యముతో మేము సహవాసం చేసేవాళ్ళము గనక ఇది దేవుడి స్వరమా అపవాది స్వరమా మాకు వెంటనే తెలిసిపోయింది. ఆ మూడేళ్ళు ఇరవై ఒక్క పాయింట్లు మాకు అవసరం లేదని చెప్పినాడంట. అండ్ మరి ఎవరికి అదనంటే నేర్చుకునే వారికి, అలవాటు అవ్వాల్సిన వాళ్ళకి. కనుక దేవుని చిత్తం గురించి అంత స్వ అంత స్వల్పంగా అంటే చాలా తేలిగ్గా చెప్పేసినాడు. అవును, ఏదైనా కానీ అనుభవంతో అంది తేలికైపోతాయి. అనుభవం లేని వాళ్ళకి బైబిల్ చదవాలా? ఒక ఆయన నన్ను అన్నాడు, మారు మనసు పొందుతాను బ్రదరు, నేను పొందుతా, గ్యారంటీకి పొందుతాను, బాప్తిజం తీసుకుంటా. తీసుకున్న కాడి నుంచి మంగళవారం రావాలి, గురువారం రావాలి, బైబిల్ పట్టణానికి రావాలి సిస్టర్స్ అంటారు కదా, అది ఒక్కటే నాకు నచ్చట్లేదు. అంటే ఆదివారం పోయి ఆదివారం రమ్మంటే వస్తా, మునిగి నాకు కూడా. ఇప్పుడు ఆయన ఏమంటాడు, ఇప్పుడు మునగడానికి అభ్యంతరం ఏంటంటే మధ్యలో రావడం కష్టమంట. అంటే ఏమంటున్నాడంటే దేవుని చిత్తం అనేది తెలిస్తే ఆ పదం రానే రాదు. కనుక గ్రహింపనేది దేవుని, ఇది దేవుని చిత్తం, నేను వెళ్ళాలి, మధ్యలో ఎందుకు రావాలి, మధ్యలో మనం ఎందుకు టిఫిన్ చేయాలి, ఎందుకు టీ తాగాలి, పొద్దున పూట టిఫిన్ చేస్తున్నావు, సాయంకాలం తిను, మధ్యలో భోజనం ఎందుకు?
ఇవన్నీ జీవితాన్ని అన్వయించుకోకుండా వచ్చే వాయిస్ అన్నమాట. దేవుని యొక్క చిత్తము గ్రంథం చదివే కొలది మనకు అర్థమైద్ది. ప్రభు అట్లు మనకి సహాయపడును గాక.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.